ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో చాలామంది మన ఆడబిడ్డలు, అక్క కానీ చెల్లి కానీ ఆడబిడ్డలు పెళ్ళయి అత్తవారి ఇంటిలో భార్యాభర్తలు సంతోషంగా ఉండాలి, పిల్లా పాపలతో కలకల్లాడుతూ ఉండాలని చాలా ఆశపడుతూ ఆలోచిస్తూ చాలా ఆనందంగా గడపాలని కోరుకుంటారు. కానీ ఇక్కడ అది అందరికీ 100కి వచ్చేసి అది 80% మాత్రం జరుగుతుంది. 20% వచ్చేసి పిల్లలు పుట్టటము, మళ్ళీ పుట్టిన 10 నిమిషాలు 20 నిమిషాలకు చనిపోవటము. ఈ విధంగా ఉన్నప్పుడు భర్త కానీ అత్తామామలు కానీ వీళ్ళని ఇబ్బందికి గురి చేసే అవకాశాలు ఉన్నాయి, జరుగుతున్నాయి. ఇది నిజంగా జరిగిన విషయాలు ఇవి. ఎవరికి చెప్పుకోలేరు. ఇదంతా దేవుడు చేసిన ఏ జన్మలో ఏ పాపం చేసామో అనుకుంటారు. కనుక మీకు ఇలాంటి సమస్య కనుక ఉన్నట్లయితే మేము ఇప్పుడు ఇస్తున్న ఈ యంత్రము మంత్రము, మీరు ఈ మంత్రముని ముందు ఏదైనా ఒక శుభదినము రోజున పౌర్ణమి గురువారము లేదా శుక్రవారము పౌర్ణమి రోజుల్లో 1008 సార్లు మంత్రం జపం చేయండి. తర్వాత మీకు టైము ఉంది అనుకుంటే 108 సార్లు జపం చేయండి ప్రతిరోజు. ఫస్ట్ 1008 సార్లు, 1008 సార్లు అయిన తర్వాత ప్రతిరోజు 108 సార్లు చేయండి ఉదయం. మాకు అంత టైం సరిపోదు, చేయలేము, మా వల్ల కాదు అన్న వాళ్ళకి ఉదయము 21 సారి, సాయంత్రము 21 సారి మీరు ఈ మంత్రం చెప్తున్నట్లయితే మీకు ఇంట్లో రక్షణగా ఉంటుంది. మీరు ఏ విషయం గురించి అయితే ఇబ్బంది పడుతున్నారో, బాధపడుతున్నారో అదే విషయానికి కూడా మీకు రక్షణ ఈ యంత్రము మంత్రము.
ఈ యంత్రము వచ్చి పుట్టిన పిల్లలు చనిపోకుండా ఉండటానికి యంత్రము. మంత్రము రక్షణ, మీకు రక్షణ, మీకు పుట్టిన బిడ్డకి రక్షణ. ఇదే మంత్రము ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే, ఇబ్బంది పెడుతున్నా, మీరు పడుతున్నా ఈ మంత్రం మిమ్మల్ని కాపాడుతుంది. ఈ యంత్రము భుజపత్రి అని ఉంటుంది. భుజపత్రి లేదా ఒక వైట్ పేపర్. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే భుజపత్రి పైన రాసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. భుజపత్రి మాకు దొరకదండి అంటే ఇంకా ఒక తెల్ల పేపర్ మీద రెడ్ పెన్నుతో మీరు రాసుకోవచ్చు. భుజపత్రి పచారీ షాపుల్లో దొరికిద్ది. పూజ సామాను ఇవి అమ్ముతుంటారు కదా, తాయెత్తులు, రాగి రేకులు, విభూది, గంధము ఇవన్నీ అమ్ముతుంటారు కదా, ఆ షాపుల్లో దొరికింది భుజపత్రిని. ఆ భుజపత్రి తీసుకొని అష్టగంధం డబ్బా చిన్నది ఒకటి తీసుకొని అందులో కొంచెము రోజు వాటర్ కలిపి మీకు ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇంటి ముందు తులసి చెట్టు ఉంటుంది. తులసి చెట్టు లేదా దానిమ్మ చెట్టు ఉంటుంది. ఉత్తరముఖంగా ఉన్న ఒక చిన్న రెబ్బ కొమ్మను తీసుకొని పెన్నులాగా చేసుకొని రోజు వాటర్ అష్టగంధం కలిపిన అందులో సిరాగా చేసి ఈ తులసి చెట్టు, దానిమ్మ చెట్టు పెన్నులాగా చేసిన పుల్లతోటి దాన్ని భుజపత్రి పైన రాయండి. లేదా భుజపత్రి దొరికేది కష్టమండి, మాకు తెలియదు అనుకుంటే మందపాటి తెల్ల పేపరు మీద రాసుకోండి. రాసి నాలుగు వైపులా పసుపు కుంకుమ పుయ్యండి, మధ్యలో కూడా పుయ్యండి. పూసిన తర్వాత మీరు ఒక వెండి తాయెత్తు లేదా వెండి తాయెత్తుకు సంబంధించిన, అంటే వెండికి సంబంధించిన తాయెత్తు మీరు ఒకటి తీసుకోండి. తీసుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ వేయండి. వేసి ఈ యంత్రాన్ని ఫోల్డ్ చేసి అందులో ఉంచండి. వేసి మళ్ళీ కొంచెం పసుపు కుంకుమ వేసి కొంచెం తెల్ల ఆవాలు కొంచెం వేసి తెల్ల గురిగింజ, తెల్ల గురిగింజ వేరున్నా పర్వాలేదు, తెల్ల గురిగింజ వేసినా పర్వాలేదు, లేదా తెల్ల జిల్లేడు వేరు ఉన్నట్లయితే ఈ మూడిట్లో ఏదైనా వేయండి. మూడు వేస్తే ఇంకా మంచిది. వేసి కొంచెం మళ్ళీ పసుపు కుంకుమ వేసి మూత పెట్టి బిగించి తెల్లదారంకి పసుపు పూసి పూజ గదిలో ఉంచి పూజ చేసి మీ సంకల్పం ఏమైతే ఉందో సంకల్పం చెప్పుకొని ఈ మంత్రముని మీరు ముందుగా చెప్పాను కదా 1008 సార్లు, తర్వాత వచ్చేసి మనకు టైం ఉంటే 108 సార్లు, టైం తక్కువగా ఉందనుకున్నప్పుడు చేయలేమనుకున్నప్పుడు 21 సార్లు, ఉదయం 21, సాయంత్రం 21 సార్లు, 108 సార్లు అయితే ఉదయం పూటే సరిపోతుంది. ఇదిగో ఈ యంత్రం ఈ విధంగా ఉంటుంది. ఆ యంత్రంకి మీరు పూజ చేసిన తర్వాత ఉదయం లేదా 2 రోజులు పూజ గదిలో ఉంచి మీరు మీకు చేయగలము అనుకుంటే నెయ్యి దీపం పెట్టండి, నైవేద్యం ఉంచండి, అరటిపళ్ళు మీకు వీలుగా ఉంటే 25 అంటే పావలా బిళ్ళ అంటారు ఇంతకుముందు ఇప్పుడు లేవు. 25 పావలా బిళ్ళలు గనక మీకు దొరికినట్లయితే అవి కూడా యంత్రం దగ్గర పెట్టి పువ్వులు, ధూపము, దీపము, నైవేద్యము, కొంచెం బెల్లము కూడా ఉంచినట్లయితే మంచిది. పూజ చేసి సాంబ్రాణి పాకు బాగా ఎక్కువగా చూపించండి. చూపించి 1 లేదా 3 రోజులు పూజ చేసి మూడవ రోజు ఒక కొబ్బరికాయ కొట్టి మీరు మెడలో కట్టుకోండి. మంత్రం మాత్రం ఫస్ట్ 1008 సార్లు చెప్పాలి, తర్వాత 108 సార్లు అంటే టైం ఉంటే, టైం లేకపోతే 21 సార్లు ఉదయం సాయంత్రం. ఇదిగో ఈ విధంగా ఉంటుంది చూడండి. మంత్రం ఓం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వహ రక్షం రక్షం. ఓం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహ రక్షం రక్షం. ఓం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహ రక్షం రక్షం. ఇది యంత్రము మంత్రము. మీరు మీకున్న సమస్యను మీరు పరిష్కారం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ శ్రీం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ శ్రీం ఛానల్ని సపోర్ట్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేను 10 మందికి మంచి చేయాలని అనుకుంటున్నాను, 10 మందికి మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ శ్రీం ఛానల్ మీరు సపోర్ట్ చేసినట్టయితే నేను మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. జై వారాహిదేవి.